చాలాసార్లు పెళ్లి గురించి అడుగుతున్నారు, నెరవేరట్లా. స్థలాలు అమ్ముడు పోవాలని ప్రార్థన చేశారు, పోవట్లా. వ్యాధులు పోవాలన్న చోట పోలా, ప్రమోషన్లు రాలా, పెళ్ళిళ్ళు జరగల, గర్భఫలాలు, అలా చాలాసార్లు మీ జీవితాల్లో మీకు కావాలి అనుకున్న జీవితం కూడా మిస్ అయిపోయి మీరు ఎంత విరిగి నలిగి కుమిలిపోతున్నారో. మరి న్యాయం గల దేవుడు ఎందుకు మౌనంగా ఉన్నాడు? ఎందుకు నేను అడిగింది ఇవ్వలేదని ఎప్పుడు మీ మనసుకు బాధ అనిపించలేదా? బాధపడ్డారు మీరు, మీలో మీరు నలిగిపోయారు, మీకు మీరే ఓదార్చుకొని చెప్పుకున్నారు, దేవుడు ఇవ్వకపోయినా పర్వాలేదు అనుకుని బ్రతికేశారు. చాలాసార్లు మీరు అడిగినవి మీరు పొందుకోలేక బాధపడ్డారే. మీకు శుభవార్త, ఎవరెవరి జీవితంలో మీరు అడిగినవి దొరకలేదో మీరు అదృష్టవంతులు. ఏమిటి సార్ అంత మాట అనేసావు? అవును, దేవుడు విశ్వాస జీవితంలో ఎవరిని ఎక్కువ నమ్ముతాడో వారి జీవితంలోనే కొన్ని ఆలస్యంగా ఉంటాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు ఎవరిని ఎక్కువగా నమ్ముతాడో వారి జీవితంలోనే కొన్ని నెరవేర్పులు ఆలస్యం అవుతాయి. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా ఆలస్యం? సాతాను ముందు అలా నెరవేరని టైంలో కూడా మీరు విశ్వాసంగా ఉండి మీ విశ్వాస జీవితంలో మీరు కొనసాగితే, సాతాను ముందు సాతాను ముందు కూడా మీరు దేవుణ్ణి గెలిపించడానికి విశ్వాసంగా నిలబడితే దేవుడు వాణ్ణి చూసి నవ్వుతాడు. ధైర్యంగా, రోషంగా, గర్వంగా నిన్ను చూసి నవ్వుతాడు. చూసావా, వాళ్ళ జీవితంలో నేను ఏదో ఇవ్వకపోతే వాళ్ళు నన్ను ద్వేషిస్తారని, లోకాన్ని ప్రేమిస్తారని ఏదేదో చెప్పావు. నా పిల్లలు చూడు, నేను అడిగింది ఇవ్వకపోయినా నన్నే ప్రేమిస్తున్నారు, మానక స్తుతిస్తున్నారు, ఇదిగో నా పిల్లలు అని వాని ముఖం మీద గుద్దినట్టుగా, ఆ వాడు సిగ్గుపడి తలదించుకునేటట్లుగా నిన్ను వాడుకుంటాడు. మొదటిది అది. ఇంకో ప్రథమ కారణం ఉంది. ఇంకో కారణం ఏమిటో తెలుసా? దేవుడు ఏది చేసినా ఒకే కారణం ఉండదు, పలు కారణాలతోనే దేవుడు ఏదైనా చేస్తాడు. ఈ అడిగినవి పొందలేని ఈ కారణాలు, ఈ సందర్భంలో నీ మనసు విరిగి నలుగుతుంది కదా. కుటుంబం సహకరించదు, శరీరం సహకరించదు, మనసు సహకరించదు, పరిస్థితులు సహకరించవు. ఏం చేసినా సరే కొన్నిసార్లు వ్యాపారంలో నష్టపోతుంటావు, ఇంట్లో సమాధానం ఉండదు, ఎవరు అర్థం చేసుకోరు, భయంకరంగా నీ మనసు వేదన పడి విరిగి నలిగిపోతావు నువ్వు కదా. అలా నువ్వు విరిగి నలిగిపోయినప్పుడు ఒక అద్భుతమైన శక్తి నీతో ఉంటుంది. ఏంటో తెలుసా అది? ఎవరి మనస్సు హృదయము విరిగి నలుగుతుందో యెహోవా వారికి ఆసన్నుడు. ఆయన సన్నిధి నీకు దగ్గరగా ఉంటుంది. మొదటి విషయం. ఈ మొదటి విషయంతో ఇంకోటి ముడిపెట్టున్నాడు దేవుడు. ఎవరి మనస్సు విరిగి నలిగుందో మీతో చెప్తున్నాను, మీరు మీకోసం ప్రార్థన చేయడం మానేసేయండి.
మీకు ఏం దొరకట్లేదో దానికోసం ఇక అడగండి. మీరేం చేస్తారంటే, ఏవి మీరు పొందలేకపోయారో అలాగే బాధపడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. సపోజ్ నీ కూతురికి పెళ్ళవట్ల, ఏడిచావు ఎన్ని సంవత్సరాలు, నీ కూతురులాగే బాధపడుతున్న కూతుర్లు చాలా మంది. ఇప్పుడు నీ కూతురు గురించి ప్రార్థన చేయడం మాని, ప్రభువా మొదట వారిని విడిపించు, తర్వాతే మమ్మల్ని విడిపించు అని అడగడం ప్రారంభించు. విరిగి నలిగిన ప్రార్థన, విరిగి నలిగి చేస్తున్న నీ మనసు చేసే ప్రార్థన ఏ సాతాను ఆపలేడు. డైరెక్ట్ గా దేవుని దగ్గరికి వెళ్తుంది నీ ప్రార్థన. ఆమేన్. ఏ సాతాను అడ్డుకోలేనంత శక్తిగా మారుతుంది విరిగి నలిగిన మనసు చేసే ప్రార్థన.
ఆమేన్.
ఆ ప్రార్థన ఆపడం ఈ భూమి మీద ఏ శక్తి వల్ల కాదు, డైరెక్ట్ గా దేవుని దగ్గరికి వెళ్తుంది. ఎందుకంటే విరిగి నలిగిన హృదయం గల వారికి యెహోవా ఇంకా ఎవరు ఆపలేరు, డైరెక్ట్ గా వెళ్తుంది. నీవెప్పుడైతే స్వార్థంగా నీ కోసం ప్రార్థించడం మానేస్తావో, నీవెప్పుడైతే ప్రార్థన అనేకుల కొరకు చేస్తావో, మొదట వారు విడుదల పొందుతారు నీ వల్ల. విరిగి నలిగిన మనసు చేస్తున్న నీ వల్ల వారు విడుదల పొందడమే కాదు, వారు విడుదల పొందినటువంటి ఆ ఫలము, ఆ ఆశీర్వాదము నీ పిల్లల పిల్లలకు రాబోతుంది. ఆమేన్. నీ